హరిహర వీరమల్లు ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై వైసీపీ నేతలు విమర్శలకు దిగుతున్నారు. సినిమాలు తీసుకుంటూ ఎవరినో ఉద్ధరిస్తున్నట్టు పవన్ మాట్లాడుతున్నారంటూ వైసీపీ నేతలు మండిపడుతున్నారు. సినిమా గురించి కాదు, రైతుల సమస్యల గురించి పవన్ కళ్యాణ్ పట్టించుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు. అయితే వైసీపీ నేతల మాటలకు జనసేన నేతలు అదే రీతిలో కౌంటర్స్ ఇస్తున్నారు. పవన్ కళ్యాణ్ను విమర్శించే స్థాయి మీకు లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు నిన్న సినిమా పేరు హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లు సినిమా ఆడియో ఫంక్షన్ లో ఆయన మాట్లాడుతున్నారు. మన ప్రభుత్వం వచ్చింది, మనకు కావాల్సిన రేట్ పెట్టుకుంటున్నాము అని చెప్పి ఏదో పెద్ద సా గొప్పగా సా ఏదో పెద్ద ఏదో గ్ర ఏదో ఏదో ఒక సాధించినట్టుగా చేస్తున్నారు. కానీ మన రాష్ట్ర రైతుల సంగతి ఏంటి? మరి ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో మరి కోకో రైతులు నష్టపోతున్నారు గిట్టుబాటు ధర లేక. మరి అలానే ఆయిల్ పామ్ రైతులు ఇబ్బందులు పడుతున్నారు, టొబాకో రైతులు ఇబ్బంది పడుతున్నారు, మరి ప్రతి ఒక్క రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎక్కడ రైతు బంధు అన్నారు, ఎక్కడ రైతు బంధు? ఎక్కడ రైతుల్ని ముంచేసి రైతులకు కావాల్సింది చేయకుండా మీ సినిమా టికెట్లు గొప్ప. ఎవరు ఎవరి కడుపు నిండుతుంది? సినిమా మీ సినిమా టికెట్లు అమ్ముకుంటే మీ కడుపు నిండుతుంది, మరి రైతుల కడుపు ఎవరు నింపుతారు? కాబట్టి మీరంతా కూడా రైతులకు చేయండి, ప్రజ సామాన్య ప్రజల కోసం మీరు చేయండి. కానీ కేవలం పెద్ద పెద్ద కంపెనీల కోసము లేకపోతే సినిమా వాళ్ళ కోసము ఈ ప్రభుత్వం రాలేదు. సామాన్య ప్రజలు బాగోగుల కోసం ఈ ప్రభుత్వం పనిచేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తారు.
హరిహర వీరమల్లు ఇది ఈ భారతదేశ చరిత్రలోనే ఒక గొప్ప రాజకీయ కోణంలో చూపించేటటువంటి సినిమా ఇది. దీన్ని తీసినటువంటి, దీంట్లో యాక్ట్ చేసినటువంటి మా నాయకుడు ప్రజలందరికీ ఒక కనువిప్పుగా ఉండేటట్లు ఈ స్టోరీ ఉంటుంది. దాన్ని చూసి వారం లేక ఆ సినిమా టికెట్ల విషయంలో ఏ ఏ ప్రగల్భాలు పలుకుతున్నారు. అంచేత ఎవరు ఏమనుకున్నా ఈ రాష్ట్రంలో మంచి ప్ర ప్రజా అభిమానం పొందినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే అధికారంలో లేకపోయినా సరే తన సొంత డబ్బుని తీసుకెళ్ళి ఒక్కొక్క రైతుకి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చినటువంటి సంస్కృతి పవన్ కళ్యాణ్ గారిది. అటువంటి గొప్ప వ్యక్తిత్వం గలటువంటి వ్యక్తిని విమర్శించే స్థాయి వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎవరికి లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.